అంటే దీనికి మాట్లాడాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే కిచెన్లో ఎగ్జిస్ట్ ఫ్యాన్ బిగిద్దాం.
తర్వాత మామూలుగా చెప్పాడమ్మా ఎవరికో కూడా,
ముందుగా ఎగ్జిస్ట్ ఫ్యాన్ తీసుకుని దానికి 4 హోల్స్ ఉంటాయి కదా, 4 యాపల, ఆ 4 హోల్స్కి మెజర్మెంట్ తీసుకోవాలి, మార్కింగ్ చేసుకోవాలి.
దూరంగా ఎవరికో అన్ని బట్టలు
ఆ మార్కింగ్ చేసిన స్థానంలో డ్రిల్లింగ్ మిషన్తో హోల్స్ చేసుకోవాలి.
మళ్ళీ వాటికన్నిటికీ అన్నీ వేరే వేరుగా తీపిచ్చాము అమ్మ. నేను అక్క కూడా నువ్వే తీపిచ్చేది చెప్పలేదు. ఎప్పుడైనా నువ్వు అడగాల్సిందేనమ్మా, లాస్ట్ వచ్చిందని అమ్మ.
హోల్ చేసుకున్న తర్వాత
నేను అడుగుతా అడుగుతాను అడుగుతానమ్మా,
ఆ హోల్స్లో
అడుగుతాను.
రాయల్ ప్లగ్స్ ఉంటే రాయల్ ప్లగ్స్ పెట్టి 4 యాపల 4 స్క్రూలు ఫిట్టింగ్ చేసేసుకోవాలి ఫుల్ టైట్గా. ఏమాత్రం కొంచెం లూజ్ అయినా
ఆమె ఏమనలేదమ్మా, ఏమనలేదమ్మా, ఏమనలేదమ్మా అంటుంది అప్పటికి కొంతసేపు
దడదడమంట ఉద్దురుదురుతుంది ఫ్యాను. అటు స్విచ్ చేస్తే తిరిగిపోతుంది.
హర్షిత గురించి ఏదో చెప్పావమ్మా, నువ్వు చెప్పావు అటు చెప్పావు అంటే ఏమనలేదమ్మా, నేనేమన్నా చెప్పలేదమ్మా.
Okay friends.